శ్రీ గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ సాయి సచ్చరిత్రం మొదటి రోజు పారాయణం. అందులో ముందుగా ఉపోద్ఘాతం గురించి తెలుసుకుందాం. ఇది మీరు పారాయణ ఒక్కొక్క అధ్యాయం చెప్పుకుంటూ పెడుతున్నాను. అందరూ మొదటి రోజు పారాయణలో కొన్ని అధ్యాయాలు, రెండో రోజు పారాయణ కొన్ని అధ్యాయాలు ఇలా పారాయణ చేసుకుని ఏడు రోజుల్లో పూర్తి చేసేటటువంటి సాంప్రదాయం ఒకటి ఉంది. అలా చేయలేని వాళ్ళు రోజుకు ఒక అధ్యాయం చొప్పున చదువుకుని పారాయణ చేయగలిగిన వాళ్ళు ఆ సంప్రదాయం కూడా ఇప్పుడు నడుస్తూ ఉన్నది. నిత్య పారాయణ చేసుకునే వాళ్ళు వాళ్ళ వాళ్ళ శక్తానుసారం ఏ విధంగానైనా చేసుకోవచ్చు. సాయి సచ్చరిత్ర మనకి చెప్తున్నది అదే, ఏ విధంగానైనా భగవంతుణ్ణి స్మరించుకోవాలి అని చెప్పి. అందులో మొదటి రోజు పారాయణలో ముందుగా ఉపోద్ఘాతం, ఆ ఉపోద్ఘాతాన్ని మనము ఇప్పుడు తెలుసుకుందాం, పారాయణ చేద్దాము. ఇది మీరు మీ దగ్గర పుస్తకాలు ఉంటాయి, ఆ పుస్తకాలు పెట్టుకుని అది చదువుతూ లేదా ఇది వింటూ అది చూస్తూ చేసుకోవచ్చు, లేదా ఇది వింటూ పారాయణ కూడా మీరు చేసుకోవచ్చు. ఆ విధంగానే దీన్ని చేయడం అనేది జరుగుతుంది. సరే, ఇప్పుడు మనం పారాయణలోకి ప్రవేశిద్దాం. మహారాష్ట్రలోని వారందరికీ శ్రీ గురు చరిత్ర సుప్రసిద్ధం. ఆ మహారాష్ట్రం అంతా కూడా దత్తాత్రేయ భక్తులు దీన్ని చదివారు. కొందరు దీన్ని నిత్యం పారాయణం చేస్తూ ఉంటారు. దీన్ని రచించిన వారు సరస్వతి గంగాధరుడు. ఇందులో శ్రీపాద శ్రీవల్లభ స్వామి యొక్క, శ్రీ నరసింహ సరస్వతి స్వామి యొక్క లీలలను, విచిత్ర చర్యలను వర్ణించారు. వీరిద్దరూ దత్తాత్రేయుని ముఖ్యావతారాలు అని కూడా చెప్పి ఉన్నారు. ప్రముఖ మరాఠీ గ్రంథకర్త శ్రీ ఎల్ఆర్ పాంగార్కర అభిప్రాయం ప్రకారం ఈ రెండు అవతారాలు పద్నాలుగు పదిహేను శతాబ్దాలలో వెలిశాయి. దత్తాత్రేయుని తదుపరి అవతారాలు కూడా ఉన్నాయి. ఇందులో ముఖ్యమైనవి నిజాం ప్రాంతంలో శ్రీ మాణిక్య ప్రభువును, షోలాపూర్ జిల్లాలో శ్రీ అక్కల్కోట్కర్ మహారాజు గారు, చివరికి అహ్మద్నగర్ జిల్లాలోని షిరిడీలో శ్రీ సాయిబాబా ముఖ్యమైనవి.
బాబా పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో మహాసమాధి చెందారు. శ్రీ అక్కల్కోట్కర్ మహారాజ్ అవతార పరంపరయే శ్రీ సాయిబాబా అని కొందరు భక్తుల నమ్మకం. ఐదవ అధ్యాయంలో వేప చెట్టు కింద పాదుకలు ప్రతిష్ఠించిన కథ, ఇరవై ఆరవ అధ్యాయంలో చెప్పబడినటువంటి హరిశ్చంద్ర పితళే అనుభవం ఈ నమ్మకాన్ని ధృవపరుస్తుంది. శ్రీ గురుచరిత్రను వ్రాసిన వారు కన్నడం వారు కనుక వారికి మరాఠీ భాష పెద్దగా తెలియదు. అయినప్పటికీ వారి ఇష్టదైవం యొక్క ఆశీర్వాదం వల్ల మరాఠీ భాషలో ప్రసిద్ధికెక్కినటువంటి గొప్ప గ్రంథాన్ని వారు రాయగలిగారు. శ్రీ సాయి సచ్చరిత్రం యొక్క గ్రంథకర్త సుప్రసిద్ధ మరాఠీ వారు. వారు మహారాష్ట్రలోని అనేక యోగుల చరిత్రలను చదివి ఉన్నారు. ప్రసిద్ధి చెందినటువంటి ఏకనాథ భాగవతం వారి నిత్య పారాయణ గ్రంథం. శ్రీ సాయి సచ్చరిత్రాన్ని జాగ్రత్తగా చదివినట్లయితే ఏకనాథ భాగవతంలోని ఎక్కువ విషయాలు శ్రీ సాయి సచ్చరిత్రలో పొందుపరిచి ఉండటం గమనార్హం. శ్రీ గురుచరిత్ర ముఖ్యంగా కర్మకాండపై ఆధారపడి ఉండటం చేత దానిని బోధపరుచుకుంట కష్టం, అంటే దాన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం. దాన్ని ఆచరణలో పెట్టుట మరింత కష్టం. దత్తాత్రేయుని ముఖ్య శిష్యులు కూడా దాన్ని ఆచరణలో పెట్టలేకపోయారు. దేన్ని? గురుచరిత్రని. శ్రీ సాయి సచ్చరిత్ర మాత్రం అలా ఉండదు. అందులోని విషయాలు తేట తెల్లంగా ఉంటాయి, మిక్కిలి సామాన్యమైనవి. ఇందులో చెప్పిన వాటిని అందరూ సులభంగా ఆచరణలో పెట్టగలరు. పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో సాయిబాబా సమాధి చెందిన తరువాత శ్రీ సాయి లీల మాసపత్రికలో శ్రీ సాయి చరిత్రాన్ని కొంచెం కొంచెంగా ప్రకటించారు. శ్రీ సాయి సచ్చరిత్ర ఈ విధంగా పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది వరకు శ్రీ సాయి లీలలో ధారావాహికంగా ప్రచురించబడి పంతొమ్మిది వందల ముప్పైలో పూర్తి గ్రంథంగా ముద్రించబడింది. కనుక శ్రీ సాయి సచ్చరిత్రాన్ని ప్రస్తుత గ్రంథము ఆధ అధికారికమైనది. ఈ సాయి సచ్చరిత్రము అనేటటువంటి ఇప్పుడు మనం చదువుతున్నటువంటి పారాయణ చేస్తున్నటువంటి గ్రంథం అధికారికమైనది. ఎందుకంటే ఆ లీలలన్నింటినీ కూడా ఆ పత్రికలో ప్రకటించి దాన్ని మళ్ళీ గ్రంథ రూపంలో తెచ్చారు అంటే అవన్నీ నిజంగా జరిగినవని ఇందులో ఏమాత్రం సందేహం లేదు అని మనకి అధికారికంగా ఈ గ్రంథం తెలియజేస్తుంది. షిరిడీలో శ్రీ సాయిబాబా సశరీరులుగా ఉండగా దర్శించుకోలేనటువంటి భాగ్యం లభించని సాయిబాబా భక్తులకు ఈ గ్రంథం నిజంగా ఒక వరం.
శ్రీ సాయి సచ్చరిత్రాన్ని అన్నాసాహెబ్ దాబోల్కర్ కూర్చారు. కానీ ప్రతి అధ్యాయం చివర్లో శ్రీ సాయి ప్రేరణచే హేమాడ్ పంతుచే వ్రాయబడినట్లు ఉంటుంది. ఈ హేమాడ్ పంతు ఎవరు అని పాఠకులు అడగొచ్చు. అన్నాసాహెబ్ దాబోల్కర్ మొట్టమొదటిసారి శ్రీ సాయిబాబాని దర్శించినప్పుడు వారు ఈ బిరుదును దాబోల్కర్కు కరుణించారు. ఎప్పుడు ఏ సందర్భంలో ఈ బిరుదు అతనికి ఇచ్చారు అన్న విషయాన్ని రెండవ అధ్యాయంలో రచయిత తెలియజేస్తున్నారు. అయితే ఈ అన్నాసాహెబ్ ఎవరు అంటే కనుక మనం చెప్పుకున్నాం గ్రంథ రచయిత. ఈ గ్రంథ రచయిత దాబోల్కర్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో ఠాణా జిల్లాలోని కేల్వే మాహిము అందు ఒక పేద ఆర్య గౌడ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. వారి తాత తండ్రులు దైవభక్తి కలిగిన వారు. దాభోల్కర్ తమ ప్రాథమిక విద్యను స్వగ్రామం నందే పూర్తి చేసి పూణేలో ఐదవ స్టాండర్డ్ వరకు ఆంగ్ల విద్యను అభ్యసించారు. కుటుంబ ఆర్థిక పరిస్థితులు అంత బాగా లేకపోవడంతో వారు పై చదువులు చదవలేకపోయారు. అప్పట్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగ పరీక్షల్లో ఉత్తీర్ణులై సొంత ఊర్లోనే బడిపంతులు ఉద్యోగంలో చేరారు. ఆ సమయంలోనే సాబాజీ జిల్లాలో మామల్తదారుగా ఉన్నటువంటి సాబాజీ చింతామణి చిట్నీస్ అన్నవారు వీరి సచ్చీలతను, బుద్ధి కుశలతను, సేవానిరతని చూసి మెచ్చుకొని తలాఠీ అను గ్రామోద్యోగిగా నియమించారు. తలాఠీ అంటే తలాఠీ అంటే మహారాష్ట్రలో ఎక్కువగా తలాఠీలదే ఆ వ్యవస్థ నడుస్తూ ఉంది. అంటే ఇది విఆర్ఓ వ్యవహారం, అంటే విఆర్ఓ ఎటువంటి సంస్థ అటువంటి తరహా కలిగినటువంటి సంస్థ అన్నమాట ఈ తలాఠీ అనేది. అదొక వ్యవస్థ. మహారాష్ట్రలో తలాఠీ వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. వీరు ఏం చేస్తారంటే గ్రామ రెవెన్యూ రికార్డులను నిర్వహిస్తూ ఉంటారు. ఏది ఈ తలాఠీ వ్యవస్థ అన్నమాట. ఒక వ్యక్తి రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకున్న తర్వాత వచ్చి మ్యూటేషన్ కోసం తలాఠీని సంప్రదించాలి. అవసరమైన డాక్యుమెంట్లు సమర్పించి ఫారం ఆరు అంటే ఫారం సిక్స్ అని నింపాలి. అతడు సంతృప్తి చెందితే దస్త్రాన్ని పై అధికారుల వద్దకు పంపిస్తాడు. సర్కిల్ ఆఫీసర్ వచ్చి విచారణ జరుపుతారు. ఆయన కూడా సంతృప్తి చెందితే ఫైలు కదులుతుంది. వివాదాలు లేకుండా ఉంటే ఈ ప్రక్రియ పూర్తి కావడానికి కనీసం నెల రోజులు పడుతుంది. ఇది తలాఠీ అంటే. ఆయన ఈ తలాఠీ అనే గ్రామోద్యోగిగా చేరారు. తర్వాత ఇంగ్లీష్ గుమాస్తాగా వేశారు. తర్వాత మామల్తదారు కచేరీలో హెడ్ గుమాస్తాగా కూడా ఈయన్ని నియమించారు.
కొంతకాలం అయిన తర్వాత అటవీ శాఖలో ఉద్యోగిగా నియమించారు. ఇంకొన్నాళ్లకు కరువుకు సంబంధించినటువంటి పనులలో ప్రత్యేక ఉద్యోగిగా గుజరాత్లోని భ్రోచ్లో నియమితులయ్యారు. ఆయా ఉద్యోగాలలో తన బాధ్యతలను అత్యంత సమర్థవంతంగా నెరవేర్చటం వలన పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరంలో ఠాణా జిల్లాలోని సాహోపూర్లో మామల్తదారుగా నియమించబడ్డారు. పంతొమ్మిది వందల మూడో సంవత్సరంలో ఫస్ట్ క్లాస్ రెసిడెంట్ మేజిస్ట్రేట్గా బాంద్రాలో నియమించబడ్డారు. వారు అక్కడే పంతొమ్మిది వందల ఏడు వరకు ఉద్యోగం చేశారు. తరువాత ఆయన ముర్బాడు, ఆనంద్, బోర్సదులలో పనిచేసి పంతొమ్మిది వందల పదో సంవత్సరంలో తిరిగి బాంద్రాలో రెసిడెంట్గా, మేజిస్ట్రేట్గా నియమించబడ్డారు. ఆ సంవత్సరంలోనే షిరిడీకి వెళ్ళి శ్రీ సాయినాథుని దర్శించే భాగ్యం కలిగింది ఆయనకి. పంతొమ్మిది వందల పదహారో సంవత్సరంలో వారు ఉద్యోగ విరమణ చేసిన తర్వాత కొన్ని నెలల వరకు తాత్కాలిక ఉద్యోగిగా పనిచేశారు. అది కూడా విరమించిన తర్వాత సాయిబాబా మహాసమాధి అయ్యే వరకు శ్రీ సాయి సేవలోనే పూర్తిగా నిమగ్నులయ్యారు. బాబా మహాసమాధి అయిన తర్వాత షిరిడీ సాయిబాబా సంస్థానమును పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో తాను మరణించే వరకు ఎంతో చాకచక్యంగా నడిపించారు. అంటే ఆయన మరణించే వరకు కూడా ఆ షిరిడీ సాయిబాబా సంస్థానాన్ని నడిపించారు. ఆయనకి భార్య, ఐదుగురు కుమార్తెలు. బిడ్డలకు తగిన సంబంధాలు దొరికాయి. అందరూ క్షేమంగా ఉన్నారు. ఇది ఆయన కథ. అయితే ఈ సాయిబాబా ఎవరు అనేది ఒక ప్రశ్న. ఆ ప్రశ్నకి మూడు విధాలుగా సమాధానం చెప్పొచ్చు. ఒకటి, దీర్ఘాలోచన చేయకుండా విషయాల గురించి కానీ మనుషుల గురించి కానీ అభిప్రాయం అభ్యసించిన వారు సాయిబాబా ఒక పిచ్చి పకీరని, వారు షిరిడీలో శిథిలమై పాడుబడిన మసీదులో అనేక సంవత్సరాలు నివసించారని, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ తనను తాను దర్శింపవచ్చిన వారి నుంచి దక్షిణ రూపంలో ధనం వసూలు చేస్తూ ఉన్నారు అని చెప్పేవారు ఒక అర్థంగా. ఇంకో అర్థంగా ఏం చెప్పేవారు? కొందరు సాయిబాబాను మహాసిద్ధ పురుషుడని అన్నారు. మహమ్మదీయులు బాబాను తమ పీరులలో ఒకరిగా భావించారు. హిందువులు బాబాను తమ మహాత్ములలో ఒకరిగా గ్రహించారు. ప్రతి సంవత్సరం షిరిడీలో జరుగు ఉత్సవముల నిర్వాహకులు తమ ప్రకటనలో బాబాను సంత చూడామణిగా పేర్కొంటూ ఉంటారు. ఇలా ఒక ఒకరి అభిప్రాయం. ఇంకొకటి మూడవదేంటి? శ్రీ సాయిబాబాను సన్నిహితముగాను వాస్తవముగాను సేవించిన వారు మాత్రం బాబాను భగవద్ అవతారముగా ఇప్పటికీ భావిస్తూ ఉన్నారు. మరి దీనికి నిదర్శనం ఏమిటి అని అంటారా? దానికి నిదర్శనాలు కూడా ఉన్నాయి. అవేంటంటే, అవి మనకి ఎలా తెలుస్తాయి? ఈ కింది పుస్తకాలు చదివితే తెలుస్తాయి. అవి ఏంటంటే శ్రీ బివి నరసింహస్వామి గారు రచించినటువంటి బాబా సూత్రములు పలుకులు అనే గ్రంథం, తర్వాత ఆయన రచించిందే భక్తుల అనుభవాలు అనే పుస్తకం, తర్వాత శ్రీ రావు బహదూర్ ఎండబ్ల్యూ ప్రధాన్ రాసినటువంటి షిర్డీ సాయిబాబా అనే గ్రంథం. దీంట్లో మనకి ఆ నిదర్శనాలన్నీ దొరుకుతాయి. అలాగే దాసగణు మహారాజు తన స్తవనమంజరి అనే స్తోత్రంలో సాయిబాబాను జగత్తు యొక్క సృష్టికర్తగాను, నిర్మలమైన అంతరాత్మగాను, నిత్య శాంతమూర్తిగాను వర్ణించారు. ఇంకా హేమాడ్ పంత్ శ్రీ సాయి సచ్చరిత్రం యొక్క మొదటి అధ్యాయంలో సాయిబాబాను గోధుమలు విసిరే ఒక వింత యోగిగా వర్ణించారు. షిరిడీ భక్తులందరూ, ముఖ్యంగా మాధవరావు దేశపాండే ఉరఫ్ శ్యామ అనేవారు బాబాకు మిక్కిలి భక్తులు. వచ్చిన భక్తులందరితో కలిసిమెలిసి తిరిగేవాడు. ఆయన ఎప్పుడూ బాబాను దేవా అని సంబోధించేవారు. ఉపనిషత్ ద్రష్టలైనటువంటి మన పూర్వ ఋషులు భగవంతుడు సర్వాంతర్యామి అనే సత్యాన్ని దర్శించారు. బృహదారణ్యక, చాందోగ్య, కఠ, శ్వేతాశ్వతర ఉపనిషత్తులు జీవకోటితో సహా సర్వ వస్తు సముదాయమైన ప్రకృతి అంతా భగవంతుని రచన అని, అది అంతర్యామిచే అనగా సర్వమును సృష్టించి పాలించడి భగవంతునిచే వ్యాపింపబడి ఉన్నది అని మనకి తెలియచెప్తున్నాయి. అవి నొక్కి వక్కాణిస్తున్నాయి ఏవి ఉపనిషత్తులు. ఈ సిద్ధాంతాన్ని నిరూపణ చేయటానికి తగిన ఉదాహరణ శ్రీ సాయే. ఈ సాయి సచ్చరిత్రాన్ని, సాయిబాబాకు సంబంధించిన ఇతర గ్రంథములను చదివిన వారు తప్పకుండా ఈ సత్యాన్ని గ్రహించి యథార్థమైనటువంటి శ్రీ సాయిని దర్శించగలరు. ఇక్కడితో మనకి ఈ ఉపోద్ఘాతం సంపూర్ణమైంది. ఓం శ్రీ సాయినాథాయ నమః. సర్వం సమర్థ సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. ఆ సాయినాథుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.